All welcome back to our channel, this is Siri. అందరు ఎలా ఉన్నారు? మేమైతే పర్లేదు, ఒక రకంగా బాగానే ఉన్నాము. మీ అందరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. రోజు అసలు ఏంటో పిచ్చిలాగా అసలు పువ్వులే పెట్టుకోదు, ఈరోజు ఏంటి సిరి అక్క ఇలా రెడీ అయింది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఊరి నుంచి వచ్చాం కదా, వచ్చేటప్పుడు పువ్వులు పట్టుకొచ్చానమాట, అందుకే ఇలా పెట్టుకున్నాను. ఇలా రెడీ అవ్వడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇక్కడ అసలు పువ్వులే దొరకవు, దొరికినా కానీ కొన్నే దొరుకుతాయి అనమాట, నార్మల్ పువ్వులు అలాంటివి. అవి మనం ఎలాగూ పెట్టుకోలేము. సో ఈరోజు వీడియో ఏంటి అంటే మేము కలకత్తా వెళ్తున్నాం అనమాట ట్రిప్ కోసం అని చెప్పేసి. ఆల్రెడీ బావకి సెలవు అయితే ఇంకా ఒక ఫైవ్ డేస్ అయితే ఉందనమాట. దానికోసం ట్రిప్కి అయితే వెళ్దాము. కొంచెం పిల్లలకి బట్టలు అయితే లేవన్నమాట, సంక్రాంతికి కూడా తీసుకోలేదు. వాళ్ళ కోసం ఈరోజు shopping అయితే వెళ్తున్నాము. చిన్న షాపింగే, పెద్ద shopping ఏం కాదు. సో అదనమాట ఈరోజు వీడియో అయితే. shopping అయితే ఏం లేదు, ఇంట్లో నాకు కొన్ని బట్టలు ఉన్నాయన్నమాట. ఆల్రెడీ మొన్న ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు లగేజ్ తీసుకొచ్చాను, అది ఇంకా వీడియో పోస్ట్ చేయలేదనమాట, దాంట్లో ఉన్నాయి. ఇంకా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయింది, లంచ్ చేసి తర్వాత షాపింగ్కి వెళ్దామని అనుకున్నాం అనమాట. ఇప్పుడైతే వంట అన్నీ కంప్లీట్ చేసేసాను. బావ అయితే బట్టలు తీసుకొని పైకైతే వెళ్ళాడనమాట ఆరవేయడానికి. ఇంకా నేనైతే వంట చూపిస్తాను వాళ్ళు వచ్చేలోపు. వంట కోసం ఈరోజు నెల్లూరు స్పెషల్ పప్పు చారు చేశాను అనమాట, అలాగే ఉల్లగడ్డ ఫ్రై అనమాట. అవి చూపిస్తాను మీకు కూడా, పదండి. పొలగక్కుతుంది పప్పు చారు అయితే. ఇలా చేసుకుంటే అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇంకా ఇదొకటి చేశాను అనమాట. అలాగే ఉల్లగడ్డ fry, white rice, mango pickle ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాము. ఇంకా మా వాడు ఇక్కడ కూర్చొని తమాషా చూస్తున్నాడు అనమాట. ఇంకా షింకులు కొన్ని అంట్లు. ఇప్పుడే దిగొచ్చిన మా బావ ఫోన్ అయితే వదలడు అనమాట, ఎప్పుడు ఫోన్లో లీనమైపోయి ఉంటాడు. సెలవు ఇచ్చారు కదా, దాని ప్రభావం ఇదంతా. డ్యూటీ ఉంటే అసలు చూడ్డు, అవునా కాదా? నవ్వుకోబాకులే చూడు.
మీ పనిలో మీరు ఉన్నప్పుడు మా పనిలో మేము ఉండొద్దు ఇంటికాడ ఉన్నప్పుడన్నా.
క్రికెట్ రావట్లా, లేకపోతే క్రికెట్ కానీ వస్తే ఇంకా రేపటి నుంచి వస్తుందంట.
ఎల్లుండి ఎల్లు- రేపు నుంచి వస్తుంది.
అన్నీ ప్లానింగ్లో ఉంటాడు ముందే అది చూడడానికి. అసలు క్రికెట్ అంటే నాకు చిరాకు వస్తుంది, ఆయన మాత్రం తెగ చూస్తుంటాడు.
ఇరవై రేపు ఒకరోజు, ఇరవై ఒకటి, ఇరవై రెండు సాయంత్రం ఆరు గంటల నుంచి. No problem.
సర్లే ఇంక తిందామా? ఇంక తినేసి వెళ్దాం. లేనానా
తొందరగా తీసుకొని రండి.
ఒట్టన్నం తినకూడదమ్మా, ఒట్టన్నం తింటారా? వీడు పిచ్చి చూడండి, ఒట్టన్నం తింటున్నాడు. మా వాడైతే అన్నం కల్పించుకొని తింటున్నాడు, నేను కూడా తింటున్నా. ఇక్కడ మా బావ ఇంకా రాలా, తను ఇంకా వంట వేసుకుంటూ ఉన్నాడు. అయ్యా ఇంక రా సారు, మేము తినండి అబ్బా అంటున్నాడు. ఇంక మేము తినేసి
మా బావ వచ్చేసరికి మేమైతే తినడం స్టార్ట్ చేసాం అనమాట. మా వాడైతే కల్పిస్తే వాడే శుభ్రంగా తింటూ ఉన్నాడు. ఇంకొకటి చూడండి అట్లా పిసుకుతున్నాడు అన్నాన్ని. కూరలు అయితే చాలా బాగా వచ్చాయి, టేస్టీగా ఉంది పప్పుచారు.
టైం హో గయా. లైట్లన్నీ ఆఫ్ చేసేసావా? బో నాని, నీ చెప్పులు భలే ఉన్నాయి, నా చూపి అమ్మా.
అబ్బా బొమ్మలు చూడు, పళ్ళు తీసి పెట్టేది.
వాడా ఎందుకు తీసావురా? రే, నీకు అన్నంటే గౌరవం లేదా? అన్నంటే గౌరవం లేదా నీకు? అన్న అని పిలువు, లోహిత్ని పిలువు. అట్లా పిలుస్తాడా? దోతి దోతితని తమ్ముళ్ళే వదిలే పదా. ఇప్పుడు వెళ్ళాల్సిన shopping కి ఇప్పటికి వెళ్తున్నాం బయటికి. మా వాళ్ళు shopping అంటే భలే హుషారుగా ఉంటారు. ఇంకెళ్తా ఉన్నారు ఇద్దరు. నేనే లేట్ అనుకుంటే మా ఆయన ఇంకా లేటు వస్తా ఉన్నారు.
బెంగాల్ వచ్చాక బైక్ తీయడం ఈరోజే ఫస్ట్. ఎలా వర్క్ అవుతుందో ఏంటో అనుకున్నాను. డుగుడుగుడుగుడుగు అంటుందన్నమాట. శారీ కట్టుకుని బండి ఎక్కాలంటే నాకు భలే భయం అనమాట, ఎక్కడ కింద పడిపోతానో అని చెప్పి. ఇంక ఈ బజార్కి అయితే వచ్చేసాము. సోమవారం అయితే చాలు ఈ బజార్ అంతా కలకల్లాడిపోతూ ఉంటుంది. ఓన్లీ ఫోర్ దాకే ఉంటుంది సోమవారం అయితే. జనాలు చూడండి పిచ్చి పిచ్చిగా ఉంటారు. ఎక్కడ చూసినా కానీ అంతా బయట పెట్టేసి చాలా అమ్ముతూ ఉంటారనమాట. సోమవారమే ఇలా ఉంటుంది, మిగతా రోజుల్లో అంతా షాప్లో పెట్టేస్తారు. ఎందుకంటే ఇక్కడ మేళా అనమాట సోమవారం వచ్చేసరికి. ఇక్కడ ఒక స్పెషాలిటీ కూడా ఉంది, శారీస్ కొనుక్కుంటే బ్లౌజులు ఉండవు, ఆ బ్లౌజులు ఇక్కడ కుట్టినవే దొరుకుతాయి అనమాట. ఇక్కడ వాళ్ళు అలాగే యూజ్ చేస్తారు, మన సైడ్ అయితే అలా కొనరు కదా. ఇంకా బజార్ నుంచి వచ్చాక చూడండి ఇక్కడ ఎగ్జిబిషన్ లాగా చిన్నగా పెట్టారనమాట. చాలా పక్షులు ఉన్నాయి, అలాగే కుందేళ్ళు ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ చిలుకలు ఉన్నాయి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మా పిల్లలు తీసుకెళ్దామన్నారనమాట. ఇంకా అక్కడి నుంచి మా పిల్లల కోసం అయితే బట్టలు చూడడానికి అయితే వెళ్ళాము. అక్కడ ఏమంత బాగాలేవని చెప్పి బావకైతే తీసుకున్నాం అనమాట. రెండు షర్ట్లు అయితే తీసుకున్నాను. ఇంకా అక్కడి నుంచి కాస్త ముందుకెళ్తే స్టైల్ అని ఒకటి వస్తుంది, చిన్న shopping మాలే. అక్కడైతే మా పిల్లలు చూద్దామని చెప్పి లోపలికైతే వెళ్తున్నాము. ఇది ఒక బజార్ అనమాట, పెద్దగా ఉంటుంది, అన్నీ దొరుకుతాయి ఆల్మోస్ట్. చెప్పుల దగ్గర నుంచి గోల్డ్ వరకు అన్నీ దొరుకుతాయి. ఇంక ఈ కాంప్లెక్స్లోకి అయితే వచ్చేసాము.
ఇంక
ఇక్కడైతే కొన్ని బట్టలు అయితే చూసేసాము, ట్రైల్ వేస్తున్నాం మా పెద్దోడి సరిపోతుందా లేదా అని చెప్పేసి. ఎల్లో కలర్ చూసాము, వాడి కలర్కి బాగుంటుంది అని చెప్పి ఇలా తీసుకున్నాము. చలికాలం కదా, కొంచెం స్వెటర్ టైప్ అయితే కొంచెం బాగుంటుంది అని చెప్పేసి అలా తీసుకున్నాం అనమాట. ఇంకా లోపలికి వచ్చేసాక మొత్తం చిన్నగా ఒక క్లిప్ అయితే తీసుకున్నాను. ఇంకా నానికి కూడా చూడాలి కదా అని చెప్పి సేమ్ ప్యాటర్న్లో చూస్తూ ఉన్నాను అనమాట. ఎందుకో ఈ కలర్ నచ్చింది నాకు. ప్యాంట్ వచ్చేసి గ్రీను, పైన వచ్చేసి మట్టి కలర్ అంటారు కదా, బ్రౌన్ కలరు. చాలా బాగా అనిపించింది, డిఫరెంట్గా ఉంది. ఇంకా వాడికి కూడా ట్రైల్ వేసుకొని రా బా అంటే బావ అయితే ట్రైల్ వేసాడనమాట. మా వాడు అది ఇప్పనంటున్నాడు.
మా వాడితే
ఇదే తంట, అది వేసాము అంటే ఇప్పను ఇప్పను అంటాడు.
ఇంక వేసిన దాన్ని ఇప్పకపోతే ఎలా చెప్పండి, బిల్లు వేయించాలి కదా. అది ఇప్పను, దీంతోనే వెళ్ళిపోదాం ఇంటికి అని చెప్పి కొంతసేపు నాటకాలు అయితే వేసాడనమాట. ఇంకెలాగలా ఇప్పించేసాము. ఇంక ఇది అయిపోయిన తర్వాత చెప్పుల షాప్కి అయితే వెళ్ళాము. అక్కడ కొన్ని చెప్పుల మోడల్స్ అయితే చూసామన్నమాట. నాకైతే ఈ చెప్పులు నచ్చాయి. ఎందుకో నాకు ఈ మధ్య నా కాళ్ళు లావయ్యాయి, అలాగే షేప్ ఏదో మారిందని అనిపించింది. కానీ చెప్పులు అయితే చాలా బాగున్నాయి, చాలా వెరైటీస్ అయితే చూపించారు, చాలా కాస్ట్ కూడా చెప్పారు. ఈ వెస్ట్ బెంగాల్లో డబల్ రేట్ అయితే తీసుకుంటారనమాట. ఇంక చేసేదేం లేక ఒక జత చెప్పులు అయితే కొనుక్కున్నా. మా వాడు వస్తే చాలు చెరుకు రసం ఖచ్చితంగా తాగాల్సిందే. ఇంకా మా వాడు కూడా షేర్ చేశాడు దాంట్లో కొంచెం మా చిన్నోడికి. ఇంటికైతే వచ్చేసాము, అన్నీ కంప్లీట్ చేసేసుకొని. బావ వచ్చేటప్పుడు చాయ్ కావాలి అన్నాడు. వచ్చిన తర్వాత తనే పెట్టుకొని తాగుతున్నాడు అనమాట.
shopping నుంచి ఇంటికి వచ్చాక ఇంకెన్ని పనులు ఉంటాయో, కొంతసేపు అయితే రెస్ట్ తీసుకున్నాము. ఇప్పుడు ఇక చాలా పనులు ఉన్నాయి. కిచెన్ నిండా చూడండి ఎన్ని అంట్లు ఉన్నాయో. ఈ అంట్లన్నీ తోమాలి. ఆ తర్వాత పప్పు వేసి పెట్టాను అనమాట దోశ కోసం అని చెప్పేసి. ఇంకా పప్పు అంతా మిక్సీ పట్టాలి, చాలా పనులు ఉన్నాయి. సో ఇవన్నీ చేసిన తర్వాత లగేజ్ సర్దడం చూపించేస్తాను.
ఎందుకో ఈ మధ్య బ్యాగ్ అంటే తెగ లవ్ ఎక్కువైపోయింది అనమాట. ఎక్కడికి వెళ్ళినా ఈ బ్యాగే తీసుకెళ్తున్నాము. ఇది కాక ఇంకో మూడు నాలుగు బ్యాగులు అయితే ఉన్నాయన్నమాట. వాటి మీద అయితే మనసే లేదు. ఇంకా మిగతా బట్టలన్నీ తీసి అయితే కింద పెట్టున్నా. లైటింగ్ తక్కువ ఉందని చెప్పి దీన్ని పైకి అయితే షిఫ్ట్ చేస్తున్నాము. ఫస్ట్ అయితే నా బట్టలే పెడదామని స్టార్ట్ చేస్తున్నా ఇక్కడ.
ఫస్ట్ అయితే నా బట్టలే పెడతా, ఎక్కువ ఏం పెట్టట్లేదు, టూ డేస్ కాబట్టి ఇవన్నీ తీసి పెట్టా, తలా రెండు జతలు అన్నట్టు. ఫస్ట్ అయితే నా బట్టలు పెట్టేస్తుంది. రెండు టాప్స్ అయితే తీసుకున్నా, అలాగే రెండు జీన్స్. ఓకే, మీరెందుకురా నాకు తోడా? ఆల్రెడీ ఇది మీకు చూపించేసాను, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాను అన్నట్టు. ఇదొకటి పెట్టుకున్నాను. అలాగే ఈ డ్రెస్ అన్నమాట. ఈ రెండు డ్రెస్సులు అయితే పెట్టుకుంటున్నా. సో నాదైతే
ఒకప్పుడు చీరలు కట్టు అంటే నాకు అస్సలు ఇష్టం ఉండేది కాదనమాట. ఎందుకు ఈ మధ్య తెగ కట్టేస్తున్నా. ఈ చీరలు కట్టడం వల్ల లావయ్యానో తెలీదు, నేనే లావయ్యానో అర్థం కావట్లేదు అనమాట. నాదైతే సర్దడం అయిపోయింది. ఇంకా మా బావ అయితే తీస్తున్నా. మా బావకు కూడా సేమ్ తనకు రెండు జతలు అయితే తీసి పెట్టాను. సేమ్ మ్యాచింగ్గా ఉంటుందని చెప్పి ఇది ఒకటి పక్కన పెడుతున్నాను అనమాట. అది ఇంకా ఐరన్ కూడా చేయలేదు, అయినా కానీ తీసి పక్కన పెడితే తనే ఐరన్ చేసుకుంటానని చెప్పాడు. సో తన కోసం అని చెప్పి జీన్స్ ఈరోజు తీసుకున్న షర్ట్లు కూడా పెడుతున్నాను అనమాట. అందరికీ రెండేసి అయితే పెడుతున్నా.
ఒక కార్గో ప్యాంట్ ఇక్కడే పెట్టానా, ఇట్లాగా ఇలా పెట్టేస్తున్నా.
మా బావ నేను సర్దడం చూసి హవాక్ అయిపోయాడు అనమాట. ఎంత బాగా సర్దుతారని తనకు కూడా అప్పుడే తెలిసింది. నీకు నచ్చకపోతే మళ్ళీ తీసి వేరేగా పెట్టుకో అని చెప్పి అయితే చెప్పేశాను అనమాట. ఇంకా ఒక నైట్ వేర్ అయితే తనది పక్కన పెట్టాను. బావ బట్టలు అయితే ఇవి.
తర్వాత దీంట్లో వాటికి మనీ పెడదాము, నాది బాగా పెడుతున్నా. ఆ తర్వాత దీంట్లో లోహిద్ది నానిది పెడతాం. ఆఫ్ చేయి,
ఇవన్నీ పర్సనల్ అనమాట, అందుకని ఒక బ్యాగ్లో పెట్టేసుకుని సైడ్ పెట్టేసుకుంటున్నాను.
సౌండ్ చేయబాకరా. ఇంకా మ్యాచింగ్స్ బ్యాంగిల్స్, అలాగే స్టిక్కర్స్, చైన్స్, రబ్బర్ బ్యాండ్లు ఇంకా అన్నీ దీంట్లో పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇదొకటి. ఇంకా పిల్లలకి సంబంధించినవి మెడిసిన్, అలాగే పౌడర్స్, ఇంకేమన్నా కానీ మనీ అన్నీ దీంట్లో పెట్టేసుకున్నాను.
బ్యాగ్లో మనీ పెట్టానని ఓ తెగ ఉంటాయని ఫీల్ అయిపోబాకండి, జస్ట్ ఒక వెయ్యి రూపాయలు ఉంటాయి అంతేలేండి.
హ్యాండ్ బ్యాగ్ కంప్లీట్ అయిపోయింది. అలాగే ఒక టవల్. ఇవి పిల్లలకి నాకు సాక్స్లు అనమాట. ఇది క్లోజు. ఇట్లా తిప్పండి, ఇలా తిప్పండి, ఇలా తిప్పండి. చిన్నగా చిన్నగా పోగొట్టబాకండి మీ ఇద్దరు.
ఇంకా
చాలే చాలే చాలు చాలు చాలు.
చాలు అట్లా
ఇంకపోతే లోహిత్ బట్టలు ఇప్పుడు.
ఈ ఒట్లు అవుతారో సరిపోవులు
లోహిత్ ఆపేను. ఇంకా లోహిత్ కోసం ఈరోజు తీసుకున్న షర్ట్ అనమాట, చీ డ్రెస్ అనమాట. లోహిత్ డ్రెస్ ఒకటే తీసుకున్నాం. ఇంకా అక్కడికి వెళ్తే ఏమన్నా నచ్చితే తీసుకోవచ్చు అన్నట్టు ఒకటి తీసుకున్నాం అనమాట. ఒకటి ఇది ఒక జత, ఇంకో జత, మూడు జతలు పెట్టేసా. నాని ఎక్కువ ఉన్నాయి ఈరోజు, ఎందుకంటే సుస్సు పోస్తాడు కదా మనోడు, అందుకని చెప్పి కొన్ని ఎక్కువ పెట్టా. ఎక్కువేం లేవు, మళ్ళీ కోట్లు అవన్నీ ఉండేసరికి ఎక్కువలాగా అనిపిస్తుంది. ఈరోజు తీసుకున్న డ్రెస్ కూడా చూపిస్తాను. నాని బట్టలు ఇవన్నీ.
నాకు వస్తుంది.
నాని ఇది కొత్తది,
అయ్యో నీరు కాదు నాడదే. అప్పుడు నాకు
ఇది ఒక జత లోహిత్ అది కూడా. ఇది నాని డ్రెస్ అన్నమాట, కొత్త డ్రెస్సు. ఇద్దరికి చెరొకటే తీసుకున్నాము. సో ఇవన్నీ ఇలా పెట్టేశాను. సో బ్యాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకేమన్నా ఉన్నాయా మర్చిపోయినట్టు? బంద్ చేసేయి. ఇంకా ఫుడ్ అలాంటివన్నీ రేపు మార్నింగ్ కదా. ప్రస్తుతానికైతే బ్యాగ్ అయితే సర్దేశాము. ఫుడ్ అనేది చిన్న బ్యాగ్లో ఒక దాంట్లో పెట్టేసుకుంటే అయిపోద్ది అనమాట. సో లగేజ్ అయితే ప్యాక్ అయిపోయింది.
చూశారు కదా, రెండు రోజుల కోసం మేము ఇల్లంతా గాలిచ్చామన్నమాట, బట్టలు ఎక్కడెక్కడున్నాయి ఏమేమి ఉన్నాయి అని చెప్పేసి. ఇక్కడైతే పిల్లలు పెట్టేసాము, ఒక సైడ్ మా అయితే పెట్టుకున్నామట. ఇంకా ఫుల్ అయితే చేసేసి దాన్ని క్లోజ్ చేసేసుకున్నాము. ఇలా జరిగింది మా సద్దుడు కార్యక్రమం అయితే.
రేపు వెళ్దామా? ఎక్కడికి వెళ్దాం?
మాకి.
మాల్కా జూకొద్దా?
జుగ్గా వెళ్దాం.
సరే, రెడీయా నువ్వు వెళ్ళడానికి?
ఆహా.
రెడీ కాదా? మరి ఎందుకురా బా బట్టలన్నీ సర్దిచ్చావా?
నువ్వే కదా.
నేనే సర్దానా?
ఆ.
సరే ఇంటి దగ్గరే ఉండు నువ్వు.
ఆహా.
వస్తావా?
ఆ.
మరి రెడీ అంటే రెడీ చెప్పు, రెడీ అని.
అయితే మేము పొద్దున్న కదా రెడీ అయ్యేది.
<laughs> రెడీ అవ్వడం అంటే ఆ రెడీ అవ్వడం కాదు, వెళ్ళడానికి సిద్ధమేనా అని చెప్పి.
ఆ. చుట్టేస్తాను.
ఓకే, మా వాడైతే ఫుల్ ఎక్సైటింగ్గా ఉన్నాడు. వెళ్దామా రేపు? ఓ సో చూశారు కదండి, ఇవన్నీ సర్దేసిన తర్వాత మా బావ ఐరన్ చేసి కూడా కొన్ని పెట్టేశాడనమాట. ఇక్కడ టయర్డ్ అయిపోయి ఫేస్ ఇలా డల్ అయిపోయాయి ఈ కొద్ది నిమిషాలకే. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటా మరి, గుడ్ నైట్, బాయ్ బాయ్.